నెల్లూరు నగరం రంగనాయకులపేటలో వేంచేసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానం 30వ తారీఖు జరిగిన వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి దేవస్థానానికి టికెట్ల అమ్మకం ద్వారా గత సంవత్సరం 11,28,850 రూపాయల ఆదాయం చేకూరింది. అలాగే ఈ సంవత్సరం 23,59,050 రూపాయలు ఆదాయం చేకూరింది. అలాగే ముక్కోటికి ఏర్పాటు చేసిన తాత్కాలిక హుండీల ద్వారా గత సంవత్సరం 6,77,684 రూపాయల ఆదాయం వచ్చింది. ఈ సంవత్సరం 9,52,792 రూపాయల ఆదాయం వచ్చింది. మొత్తం మీద గత సంవత్సరం 18,06,534 రూపాయల ఆదాయం చేకూరింది. అలాగే ఈ సంవత్సరం 33,11,840 రూపాయల ఆదాయం చేకూరింది. మొత్తం మీద గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం 15,05,308 రూపాయలు అదనంగా ఆదాయం చేకూరింది.
సార్, గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం భక్తులు కూడా అధికంగా రావడం జరిగింది. అదే కాకుండా ప్రత్యేక దర్శనాలు కూడా ఏర్పాటు చేశారు సార్. 200 రూపాయల టికెట్ కూడా ఏర్పాటు చేసినట్టున్నారు. 200 టికెట్ మీద ఎంత ఆదాయం అధికంగా వచ్చిందా?
అలాగే ఈ సంవత్సరం కొత్తగా భక్తుల సౌకర్యార్థం ఆన్లైన్ ద్వారా కూడా టికెట్లు స్లాట్ బుకింగ్ చేయటం జరిగింది. దాంట్లో 1800 టికెట్ల వరకు ఆన్లైన్లో బుక్ చేసుకోవడం జరిగింది. మిగిలినన్నీ కూడా కరెంట్ బుకింగ్ ద్వారా అమ్మకం జరిగింది.
సార్, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఆదాయం పెరగడానికి కారణాలు ఏ ఉండొచ్చు సార్?
స్వామివారి ప్రాశస్త్యం ప్రజల్లో విపరీతంగా పెరిగింది. గతంలో ఎంతో పురాతనమైన ఈ దేవస్థానం గత కొంతకాలంగా నిరాదరణకు గురి అయింది. క్రమక్రమంగా భక్తులు మళ్ళీ దేవస్థానానికి రావటం ప్రారంభమైంది. దానిలో భాగంగానే ఈ సంవత్సరం మనం ఆ ప్రభావం చూడటం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఈ సంవత్సరం భక్తులు దేవస్థానానికి పోటెత్తడం జరిగింది. అలాగే ముక్కోటి పూర్తయిన తర్వాత గత వారం రోజుల నుంచి కూడా భక్తులు బాగా రద్దీగానే కొనసాగుతూ ఉంది. నిన్న ఈరోజు ఇక రేపటితో కూడా ఈ ద్వారదర్శనం పూర్తవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశం ఉపయోగించుకొని రేపటితో ఈ ఉత్తర ద్వార దర్శనం పూర్తవుతున్నందువలన స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకొని స్వామివారి కృప పూర్తులు కావాల్సిందిగా కోరుచున్నాం.
సార్, అదేవిధంగా గత 2-3 ఏళ్ళుగా పోల్చుకుంటే ఈ సంవత్సరం వచ్చిన జనాలు అయితేనేమి పోయినసారితో పోలిస్తే ఎంత శాతం పెరుగుండొచ్చు అంటారు సార్?
దాదాపు 60 నుంచి 70% పెరిగిందండి. గత సంవత్సరం ఉదయం దర్శనం ప్రారంభమైన తర్వాత మధ్యాహ్నం ఒక 4-5 గంటలు కొంచెం ఖాళీగా ఉండటం జరిగింది. రాత్రి కూడా 9 గంటల తర్వాత ఖాళీ అవటం జరిగింది. ఈ సంవత్సరం ఉదయం 4 గంటలకి స్వామివారి ఉత్తర ద్వారం ప్రారంభమైన తర్వాత నైట్ 12 గంటల దాకా కూడా ఈ రద్దీ కొనసాగింది. గతంలో ఎప్పుడు కూడా ఇంత రద్దీ ఈ దేవస్థానంలో లేదు.
సార్, ఈ ఆదాయం ఉంది ఇప్పుడంతా బ్యాంకుకి జమ చేసినట్టేనా ఎలా సార్ ఇది?
ఏ రోజు వచ్చిన ఆదాయం ఆ రోజు బ్యాంక్కి వెళ్ళిపోతుందండి. డైరెక్ట్గా ఒక రూపాయి కూడా వాడేది ఉండదు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.